అమ్మ మొగలాంటి దర్వాజా రామ రామ, ముందుగానే తల్లి దాటనా దేవరామ. అమ్మ గజ్జలాంటి దర్వాజా రామ రామ, ఘనముగా తల్లి దాటనా దేవరామ. అమ్మ భర్త ఉన్న పేరుగాట రామ రామ, బాలగూడ నేడు వచ్చనా దేవరామ.
నా భార్య వస్తున్నది ఉన్నదా?
అయ్యో బలబలంతో తల్లి జన రామ రామ, వందనాలు నేడు చేసనా దేవరామ.
దేవి బాగున్నావా?
అయ్యో దాపనందు తల్లి తిరిగిన రామ రామ, దండమూలు నేడు చేసనా దేవరామ. అయ్యో భర్త పాదాల కాడ రామ రామ, బాలగూడ కొలువు తీరనా దేవరామ.
దీర్ఘ సుమంగళి భవ, చల్లగా వర్ధిల్లు దేవి.
అమ్మ కుడి పాదం నేడు కడిగిన రామ రామ,
వెనకటోళ్ళు ఇట్లా కాళ్ళు కడిగేది, ఇప్పటోళ్ళు అంతా బూతులు అడుగుతారు.
అరరే కుడి కుర్రు నేడు దువ్వనా దేవరామ. అమ్మ ఎడవ పాదము కలిగిన రామ రామ, ఎడమ కుర్రు నేడు దువ్వనా దేవరామ. ఓ నాదో రోజున రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు వరుగుతలేవా కరుగుతలేవా, కర్రెగా మూటకేసిన మొత్తంలో ఏనాడు ఇట్లే పాడైతారేనాదా.
ఏందమ్మా? ఇది ఇది ఉప్పు కారం తిన్న చెత్త రోజుకింత ఊరుతుంది కానీ అరిగేది కాదు కరిగేది కాదమ్మా.
ఓ నాదో మొన్న మనం చూడలేదా వేములవాడ రాజరాజుని గుడికాడ మొక్కులు పెట్టుకుని మెత్త వీధి కలిసి దివిరావంగా మెత్త మీద కూర్చున్న కాళ్ళ ఏలు లేకపాయే, చేతులకేలు లేకపాయే, వాళ్ళ భార్యల వాళ్ళ కాళ్ళ కడిగిన వాళ్ళ కాళ్ళకు ఏలు అనుకున్నాడయ్యా.
ఏంది? లేదు లేదు బామా, వాడు ఏ జన్మలో ఏ పాపం వేసిందో అది కూని కుష్టాది రోగం అంటమ్మా.
ఓ నాదో ఆయన కచ్చిన రోగం నీకప్పుడు, ఆయన కచ్చిన రోగం నీకప్పుడు వస్తుందో, ఈ కడువుడెప్పుడు తప్పుతుందో, ఊళ్ళ పట్టు తిరుగుడు ఎప్పుడు తప్పుతుందో.
ఆ రోగం నాకు రావన్నని నీ మనసులో ఉబలాటం ఉన్నది కానీ కూని కుష్టాది రోగం వచ్చిందనుకో కంచమేరు కావాలి, మంచమేరు కావాలి పిల్ల.
ఓ బావా గా కంచం బంధన మంచిది కానీ, ఆల్రౌండ్ అన్ని బంధన మంచిది కానీ, గా మంచ వేరైతే నిన్ను బతకరాదు.
ఆ ఏంది మరదలా?
అయ్యో రమ్మని భర్తనైనా భవనాలు నింపుతాడా.
అరే బనక బనకు మిద్దలాట
అది అదిగో గానాడు భార్య భర్తల భవనాలు నిండుకున్న ఓలే భార్యన కళ్ళ చూచనమ్మా. కోమలిని వెందుకొరకు కోమలిని వెందుకొరకు చిన్నబోయి ఉన్నవమ్మా, కోమలిని వెందుకొరకు కోమలిని వెందుకొరకు చిన్నబోయి ఉన్నవమ్మా, కోమలిని వెందుకొరకు. హంసలాంటి ముఖం ఆలిపుచ్చుకున్నావు, కాయలు కొట్టిన మామిడోల కడ చిన్న ఉచ్చుకున్నావు, ఎర్రంగా వండిన కొర్రన్న సన్నము తలనాలకేసుకున్నావమ్మ. ఇంటి లోపల ఆడిదనేది ఎట్లుండాలి? నల్లగున్న గాని ముద్దుకుండాలి, నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి, అన్నము తిన్నా తినకున్నా తిన్నట్టే ఉండాలి. సగము కడుపుకు ఆడది అన్నము తిని సంబరంగా ఉన్నదనుకో ఆ ఇంటి లోపల సర్వ దేవతలు సంబరపడతారు. ఇక ముఖము మార్చిన ఆడిది ఉంటేనే ఓ బామా, ముఖం మార్చిన ఆడిది ఎన్ని రోజులకున్నా మొగనికే కీడు. మనసుకు రాని పెళ్ళం మంచానికి ఇంతెత్తు ఎందుకు అందు. ఏయ్ ఎన్నడైనా నేను కత్తిరి కాంచెల్లి భవనాల వేటికి అత్త అంటే కిలకిల కిలకిల నవ్వుకుంటా చెంబుతోటి ఉతకాలు పట్టుకొని కొసగొంగు నోట్లో పెట్టుకొని ముప్పై రెండు పళ్ళు ముందర పెట్టుకొని ముసిముసి నవ్వుకుంటా వెళ్ళి వచ్చి చెంబు తీసుకొచ్చి నా చేతుల్లో పెడితే అన్నము తిన్నా తినకున్నా తిన్నంత విలువనిపించేది. ఇవల్ల ఎందుకు నాకు చిన్న వేదం. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, మనసురాల గువ్వవే నిన్ను ఎవ్వరు ఏమన్నారే, తీరాలు లేకనమ్మా బామా నువ్వు చిన్నబోయినవా, రైకాలు లేకనమ్మా బామా రంది కొద్ది ఉన్నవా, ఆ సొమ్ములు లేకనమ్మా బామా సొమ్మ తీరిపోతివా. ధనముంటే దాచుకోవాలి, కష్టమంటే పది మందితోని చెప్పుకోవాలి. నేను రాజ్యానికి రాజు, నువ్వు దేశానికి దొరసాని. ఒక్కరు కాదు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడలు ఉన్నారు. పెద్ద కొడుకు బాలవతి రాజు, చిన్న కొడుకు సూర్యసేన మహారాజు. పెద్ద కోడలు పూలవతి, చిన్న కోడలు చావంతిది. ఈ ఎంటున్నది బంగారం, భవంతులు, మేడలు, మిద్దెలు అన్ని అనుకూలంగా ఉన్నాయి. అరవై తరాలు కూర్చుండి తిన్నా ఉడవని ధనధాన్యం ఉండంగా ఎందుకు నాకు తిన్నవో అదివే ఓ బామా.
ఏం కావాలో చెప్పు. ఐదు నిమిషాలలో తీసుకొచ్చి నీ అరిచేతిలో పెడతా. కాయసు పడ్డామనుకో కరీంనగర్ జిల్లాను పెద్దపల్లి జిల్లాను సగం అమ్మాయిన పెడితే, ఈ రాగపురం సగం అమ్మాయిన పెడతా పో.
నాదా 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 నా ప్రాణవల్లభ, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములున్నాయి, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు మనకున్నారు, ఎందుకు చిన్న పోయిందా వంటివి నాదా. అయ్యో నాద నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదో, ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా, ఢిల్లీ దాకా పూలైనా కలిగి ఉన్నాయా, కాసుదాకా కల్లాలు మనకున్నాయా, కట్టా తీరాలు లేక ఓ నాదో, అయ్యో నిన్ను చిన్న ఓలేదే ఓ నాదా, తొడిగా రేఖలు లేక ఓ నాదో, అయ్యో నిన్ను చిన్న ఓలేదే ఓ నాదా. ఎన్ని మేడలు ఉన్నా ఎన్ని బంగుళాలు ఉన్నా అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నిన్ను కొడుకుల గానాల కోరిక తీరాల బిడ్డల గానాల భ్రమల తీరాలని అనుకుంటారయ్యా. అయ్యో మన గర్భవాసమందు ఓ నాదా, ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా, అయ్యా కొడుకులు ఉన్నారయ్యా ఓ నాదా, కొడుకులు పుట్టేది ఎందుకంటే నాదా, ముందు కథలు సతందుకన్నారయ్యా. కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రి రాజులు జరిగిపోయిన రోజు తలకొరి పెట్టేది కళ్ళ కొడుకులు అన్నారయ్యా. గట్టా తలకొరి పెట్ట కొడుకులు మనకున్నారా, కొడుకులా తోడనయ్యా ఓ నాదా, అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపు రేపాటి కల్లా ఓ నాదా, కరెంటు బుగ్గ ఎట్లుంటిదో మన పొందిలోన జీవనం గట్టుంటిది నాదా. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, మన పొందిలోన జీవనం ఏనాడు ఎప్పుడు వెళ్ళిపోయే తెలియదు నాదా. అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, ఆ బిడ్డను సాధి సవరించి నాదా, పెంచి పెద్ద చేసి ఆ బిడ్డను ఇచ్చి ఏ రాజ్యం ఇచ్చిన గాని నాదా, అగో అత్తగారింటి కాడ మన బిడ్డ బతికిన రోజు నాదా, మన మోకాల ముందలకయ్యి, మన మోసేతుల వెనకాయి, మన గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మరణం అయిపోతనాదా. అత్తగారి ఇంటి కాడ మన బిడ్డకు మదలావు తెలిసనాదా. ఆ బిడ్డ సెల్లల్లో ఉన్న బిడ్డ, తెలకల్లా ఉన్న బిడ్డ, అవు తలపనక తలవనక ఏ ఇల్లనక భూమనక రాదా. చేసుకున్న భరతను తీసుకొని కన్న పిల్లలు తీసుకొని నాదా.
బామా ఏడువకే, ఏడితే పిల్లగన్లు అవుతారే.
ఇక ఏడవాడాలెల్లా ఎలా ఏడవాడాలెల్లా ఎలా ఏసుకుంటా బిడ్డ, బిడ్డ బిడ్డ ఉరికి వచ్చి అతి అవ్వ మీద వాడు అయ్య మీద వాడి ఎవరావే అవ్వా అవ్వా నన్ను కన్నా తల్లి నీ ఏడబోతి వాడి నీ కని భూములు వేసి నీ కట్టమేమి నువ్వు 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 చూసినావే నావే సుఖమేమి అవ్వా అవ్వా నువ్వు చూసినావే. గిద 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 ఉరి కట్టిరాదా మన మీద మన బిడ్డ వాడి నాయనో నాయనో అవ్వో అవ్వ నవ పాట వాడునయ్యా.
బామా అయ్యో బామ రావే బామ, సీతాలాదేవి నీకున్నారంది నాకు లేదా బామ.
బామరావే బామ సీతారాదేవి నీకున్నారంది నాకు లేదా బామ.
అందుకొరకే అన్నారు బామ, కావళ్ళు మోసడానికి కన్న కొడుకులు కావాలి, ఈ ఏడ్చేటందుకు బిడ్డలు కావని అంటారు బామో. మన ప్రాణం పోతే కన్నీళ్లు తీసడానికి మనకు బిడ్డ లేదని బాధపడుతున్నావు బిడ్డ. ఓ బామ, మనకొక్క బిడ్డుంటే రేపు రేపటి కల్లా ఏ కొడుకు దగ్గర విలుచుకపోయినా, ఏ కోడలు దగ్గర విలువపోయినా, ఆగు ఆత్మగల్ల బిడ్డలు ఉన్నట్టయితే ఆత్మగల్ల బిడ్డలే ఊయేస్తారు. అవ్వయ్య కుక్కుల పడి మోకాళ్ళు ముందరికై మోసేతులు వెనకకై అవ్వయ్య మంచాల పడ్డ రోజు అగో కాకితోని కబురంపిన మనకు అట్టేడు పుల్లతోని మతలావు చేస్తే అవ్వయ్య మంచాల పడ్డరని ఆత్మగల్ల బిడ్డలేము చేస్తారు. చేసుకున్న భర్తను ఒప్పించి మెప్పించి, అయ్యా నేను పొద్దుగాల పోయి సాయంత్రం అత్తన అవ్వయ్యను చూసుకోని అత్తనా అని బుట్టె బట్టలు పెట్టుకొని గిద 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 చూడు అవ్వ బేటి కట్టే వరకు ఆ అవ్వ తలో ఇంతమంటుంది, వీపో ఇంతమంటుంది. ఓ అవ్వ నీకు ఏ అన్న దగ్గర పిలుచుకుంటారేడా, ఏ వదిన బుక్కెడు పువ్వు ఎత్తలేదా, అని కుండడన్ని నీళ్లు కాగబెట్టి జాలారి బండల్లో తీసుకుపోయి ఆత్మగల్ల బిడ్డలుంటే బట్టిసి బట్ట కట్టి తడిబెడి తడిబెడి తాను ఏపిచ్చి సారడన్ని బియ్యం ఉడికిచ్చి ఓ అవ్వ అన్నము తింటూ రమ్మని అవ్వయ్య రాజుల పల్లెములు అన్నం వేసుకొని పోయి అవ్వయ్యను తినమంటే ఓ బిడ్డ ఐదారు రోజులు అనిపిస్తా, ఐదు ఐదారు రోజులు అవుతుంది బిడ్డో, మాకు అన్నం తిన బుద్ధి అయితే లేదు బిడ్డ అంటే తీసుకొచ్చిన పందో పొలమో తీసుకొచ్చి చేతుల్లో పెట్టినాడు. ఇక పొద్దుగాల వచ్చినావా సాయంత్రం ఎలైతుంది, నా సంసారం అంగడైతుంది కావచ్చు, అవ్వా నేను పోతానని ఆకిట్ట నిలబడితే గడంచెల ముసలొల్లు చూడు, ఓ అవ్వా నువ్వు ఇప్పుడు వచ్చిపోతున్నావు కానీ మళ్ళెన్నడత్తే అంటే ఏ బిడ్డకు ఓ బుద్ధి అవుతుంది. కిర్రనా ఎనకకు మరి అవ్వా గట్టెందుకు అంట అంటున్నావంటే నువ్వు మళ్ళొచ్చరాగా నేను బతుకుతున్నా బతుకున్నా బిడ్డ, నాకు ఇదే గంజి కావచ్చు బిడ్డ అంటే ఓ అవ్వా ఏ ఆడిదానికైనా అగో అవ్వ ఉండన్నే ఆపదచ్చిన రోజు బాధ కలిగిన రోజు బాపుండాలి. ఏడాదికి పన్నెండు పండుగలు ఉంటాయి అవ్వా, ఆ పన్నెండు పండుగలల్లా పెద్దలకచ్చే పెత్తల మాత రోజు ఆత్మగల్లా అవ్వయ్య బిడ్డను తీసుకచ్చుకొని ఇంటికి అడుంచుకున్న ఓరి ఆ బిడ్డ పండుగ రోజు ఏమి చేస్తుంది, ఓ అవ్వ నాకు పది తులాల బంగారం కొను, ఇరవై ఎకరం భూమి కొని అని ఏ బిడ్డ అడగది. నా బిడ్డకు బట్టలు ఎప్పుడు కొంటవే, నాకు గాజులు ఎప్పుడే బిడ్డవే అని చెప్పి ఆత్మగల్ల బిడ్డలు అడిగితే ఓ బిడ్డ ఎల్లువాను లేదని ఐదు వందలు పెట్టి అలకడి చీర కొనకచ్చి బిడ్డ చేతుల్లో పెట్టిన రోజు పండుగ రోజు ఆ చీర కట్టుకుంటది, ఆ జాకెట్ వేసుకుంటది. పండుగ తెల్లారి ఆ చీరను తీసి బుట్టిల మడత పెట్టుకొని అత్తగారింటికి పోయిన కాడ వచ్చే పండుగల్లా పోయే పండుగలల్లా ఆ చీర కట్టుకుంటే చూసేటి జనము చూసి ఓ బిడ్డ మొన్న కట్టుకున్న చీర మంచిగున్నది బిడ్డ, ఎక్కడ కొన్నావంటే నాకు పోయిన దసరా నాడు పోయిన దసరా నాడు నా అవ్వ కొన్నారని బిడ్డలు చెప్పుకుంటారు. అందుకొరకే అంటారవ్వా కావాళ్ళు మోచడానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చేటందుకు బిడ్డలు కావాలని అంటారు. ఆడదానికి అమ్మాయి పిలిపించుకొని ఆడతనమే పాడుతాను, ఆడదానికి సంకసాటుంటేనే శంకరము లేదు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది, కాయని పూయని చెట్టు ఉన్నా ఒకటే లేకున్నా ఒక్కటే. మన చుట్టాలొచ్చి మనకు చుట్టు పట్టరు. అక్క కొడుకు అక్కర రాడు, చెల్లె కొడుకు చేతికి రాడు, పరాయి పిల్లకళ్ళకు గాజులు పడితే పైకం సేటు, అప్పులోడు పడితే నొప్పులకు సేటంటారమ్మా. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, కానీ కోటి వరాలు పోసిన కోడల్ది బిడ్డ కాదు.
లక్ష వరాలు వచ్చిన అల్లునోడు కొడుకు కాదు. కొడుకుల తోడ బిడ్డ లేదని చెప్పి బాధపడుతున్నావు, దానికేమూ బాధ లేదు బామా దైవామా ఓరా. చెప్పేది నాది మాట బామా దైవామా ఓరా. శమునంటూ పెట్టరాదు బామా దైవామా ఓరా. ఇంటి లోపలుంటే ఏ దేవుడు ఏ పులవరణ మెచ్చి సంతానం ఇయ్యడమ్మా. పూర్వ జన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు అదృష్టం కొద్ది అన్నదమ్ములు దక్కరాట. మనం ఏ జన్మలో ఏ పాపం చేసినమో, తినే ఇస్తాలు తీసి పారేసినమో, నడిచే తవ్వల కంప కొట్టినమో, పెరిగే పిల్లగల్లని ఎత్తి కొట్టిన ఈ జన్మ లోపల ఇద్దరి కొడుకుల తోడ బిడ్డ సంతానం మనకు దొరుకుతలేదు. కొడుకుల కోడళ్ళ వదిలిపెట్టి తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కాళేశ్వరం కొరవీర స్వామి కొండగట్టు మన వల్ల పూజలు చేసి మొక్కరాని గుల్లే దేవుడాని మొక్కి చేరాని గుల్లే తపస్సులు చేసి ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ సంతాన బలము తెచ్చుకున్నవే ఓ బామా. భార్యను తయారుగా అమ్మను తడిబడి తడిబడి స్నానం చేసింది ఆ సీతాలదేవి. తడి వస్త్రం ఇచ్చి పొడి వస్త్రం కట్టుకొని పదివేల పట్టు చీర, ఐదు వేల అద్దాల జాగిడి గుర్చి వన్నె చీర గుర్చి ముడిపెట్టింది. పెసరగాయ బొబ్బలు పైనుండి సొమ్ములు నూగాయ బొబ్బలు నూట నొక్క సొమ్ములు అంచున అయోధ్య రాముడు కొంగున గోపాలకృష్ణుడు నటన నాగేంద్ర పడిగలు అల్లల్లు పుల్లళ్ళు ఆకొప్పు సవరాలు కొప్పుల్ల మల్లెలు గుప్పించి పెట్టుకున్నది. భారీ బొమ్మలను బంగారు బొట్టు పెట్టుకొని, కురుస బొమ్మలను కుంపసారి బొట్టు పెట్టుకొని, నాతి బొమ్మలను నాగశేషుని బొట్టు పెట్టుకొని భర్త వేటి కచ్చ వరకు రాజు తయారైంది. మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని పోతానా అని మూడేళ్ళ ఇరవై ఒక్క మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి తీసనా మూడేళ్ళ ఇరవై ఒక్క ఆరేలు గడిగినాడు, ఆండాలు ఊసినాడు, చుట్టాలు గడిగినాడు, సున్నాలు రాతనా హౌరా రామ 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 రామ.
రామన్న రామన్న ఇవే మొల్ల నల్లగొండ అంగట్లో కొనుకొచ్చినాయి రెండు కోళ్ళారా.
ఇవేనా ఇవేనా? ఇది ఒకటి చూస్తాను, అటు చూస్తుంది.
ఏ అవి ఏందనుకుంటాను ముళ్ళు పోటు వల్లే.
అంతేనా? ఈ ఎక్కితే అంటే ఎకరానికి కొండలు
ఏ చెప్తావంటే ఏందనుకుంటున్నావు?
అంతేనా?
ఇగో ఓదానికి అరిగట్టేస్తాను, ఓదానికి పచ్చి కట్టేస్తానా,
పోయే నువ్వు ఎట్టెట్ట మనిషివి, రెండింటికి ఒక తీరు మీద వేయాలి.
లేకుంటే పొడుచుకుంటాయి అంటావు.
పొడుచుకోవా మరి?
ఓదానికో పళ్ళు ఉన్నాయి, ఓదానికో పళ్ళు లేవు.
దౌడబలం లేదు.
దౌడ బలం లేదు కాబట్టి దానికి పచ్చి కట్టేస్తానా, దౌడ బలం ఉన్నదానికి అరిగట్టేస్తానా.
ఇది ముళ్ళ కొడుతుంది కదా పోయిలే.
ఇగో దీనికి సార వస్తానా, దానికి గుడుంబ వస్తానా,
పోయే దానికి దీనికి సారేది, దానికి కూడా ఎందుకు?
ఈ రెండింటికి పడతలేదే.
అంతేనా? పోతే అంటావు.
ఓ ఏ రామన్న రామన్న.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.